ఎగ్జాజరేషన్ ఇది మీ పిక్చర్ మీరు అర్థం చేసుకోవాలి ద స్టోరీ టాక్స్ టు యూ ఐఎమ్ వెరీ గ్లాడ్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ ఎ ఫిలిం లైక్ దిస్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లేటర్ దానికి అనుమతి ఇచ్చిన మీరందరికీ ఇండియన్ ఆడియన్స్ కి థ్యాంక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ విదౌట్ విచ్ ఇట్ వాట్ బి పాసిబుల్ ఒక ఇంటర్వ్యూలో సభద్రగరి గారు చెప్పారు ఫస్ట్ ఇండియన్ లో ఒక చిన్న పాత్రమైనా దొరుకుతుంది క్రౌడ్ సీట్ లో క్రౌడ్ లో ఒక రావాలని ప్రయత్నం చేశాను దొరకలేదు అన్నారు ఐఎమ్ జస్ట్ దెన్ హౌ గ్రేట్ఫుల్ షుడ్ బి ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఐఎమ్ నాట్ ఓన్లీ గెటింగ్ ద సేమ్ డైరెక్టర్ బట్ ఐఎమ్ గెటింగ్ ద సేమ్ క్యారెక్టర్ జస్ట్ లివ్ దట్ లాంగ్ ఈజ్ గున లైఫ్ యువ కెట్ బి ఇన్స్టార్డమ్ ఫర్ ఆల్ దిస్ టైమ్ ద ఓన్లీ వే ఐ కెన్ రీపే ఈజ్ టు మేక్ మెనీ మోర్ ఆక్టర్స్ లైక్ మీ అది నా జన్మలో తీరదు ఈ రుణ ఇక నా ప్రయత్నం విల్ బీ టు వర్డ్స్ దట్ ఎలా బాలచంద్ర గారు నన్ను కనిపెట్టి తీసుకొచ్చి నేర్పించి ఈ బ్రాక్ మీ హియర్ నా కళ్ళల్లో బాలచంద్ర గారు తెలిసారు తప్పకుండా తెలుసారు నా మాటల్లో నాగేష్ గారు మాటల్లో రజనీ గారి మాటల్లో యూ విల్ డెఫినెట్లీ సీ దట్ మ్యాన్ వెరీ రేట్ టు సీ దట్ మీకు అంబిషన్ అని ఏవైనా ఉందా అంటే ఉంది బాలచంద్ర గారిలో చాలా మంది టాలెంట్స్ ని ఈ ఇండస్ట్రీకి తీసుకురావాలి అంత రుణపడిపోయాను నేను ఇప్పుడు ఈ పిక్చర్ గురించి అందరూ చెప్పారు నేను చెప్పనక్కర్లే పిక్చర్ మాట్లాడుతుంది మీతో నేను ఇండివిజువల్ కాన్వర్సేషన్ యూ విల్ హ్యావ్ విత్ ద పిక్చర్ And I thank all the artists who showed me so much love during the making of the film. I was not able to reciprocate properly because I was inside a cage, a rubber cage, and nevertheless. I had to be careful. I couldn't smile. I couldn't laugh. I couldn't chat with.